అందరికీ నమస్కారం మిత్రులరా. కేశ సంజీవిని హెయిర్ ఆయిల్ వాడరా? ఆల్మోస్ట్ ఆల్ మనం ఇంట్రడ్యూస్ చేసి సిక్స్టీన్ మంత్స్ అవుతుంది. So results month by month అద్భుతంగా పెరుగుతున్నాయి. మనం ఆల్రెడీ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక కొత్త ఫెసిలిటీ ఒకటి ఇంట్రడ్యూస్ చేసాం. అంటే మీరు ఆయిల్ వాడుకుంటూ మీకు ఏదైనా సరే ఇబ్బందులు ఉంటే దానికి సంబంధించినటువంటి డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కానీ మనం ఒక వాట్సాప్ నెంబర్ ఇచ్చాం నెంబర్ ఇచ్చాం దాంట్లో పెట్టుకోవడం ఒకటి. రెండోది, ఈ రిజల్ట్ వచ్చేదాన్ని షేర్ చేయమన్నాం. సో దాంట్లో చాలామంది గ్రూప్ మెంబర్స్ ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. కానీ ఆరు నెలల ముందు మనం ఇంట్రడ్యూస్ చేసిన ఈ ఫెసిలిటీస్ తర్వాత రిజల్ట్ చాలా ఫాస్ట్ పెరిగాయి. ఎందుకంటే కాస్త యూసేజ్లో ప్రాబ్లం వస్తుంది చాలామందికి. చాలామంది ఏం చేస్తారంటే ఆయిల్ అలాగే పెట్టేసుకొని దాన్ని అలాగే వదిలేస్తున్నారు. వారాలు ఒక వారం టెన్ డేస్ అలాగే వదిలేస్తారు. బయటకు వెళ్తారు, మళ్ళీ పని చేసుకున్నప్పుడు ఆ డస్ట్ అంతా పట్టుకుంటుంది కదా, దాంతో అది కాస్త రిజల్ట్స్ రావట్లేదు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే పగులు పెట్టుకొని మళ్ళీ స్నానం కూడా చేయకుండా నెక్స్ట్ డే చేస్తూ ఉంటారు. ఇలా అంటే కొంచెం అర్థం చేసుకోవడంలో ప్రాబ్లం వస్తుందని మేము అబ్జర్వ్ చేసి ఆ గ్రూప్ పెట్టాము. దాన్ని ఫాలో అవ్వడం వల్ల రిజల్ట్స్ చాలా బాగున్నాయి. అంటే నైట్ పడుకునేటప్పుడు పెట్టుకోవాలి, పొద్దున్న లేచి తలస్నానం చేసేయాలి. చాలామంది హెసిటేట్ చేస్తారు, అంటే రోజు తలస్నానం ఎలా చేస్తే మనకున్న జుట్టు ఊడిపోతుంటుంది కదా అని. కానీ మామూలుగా మీకు ఊడిపోవడం వేరే, ఈ ఆయిల్ పూసుకున్న తర్వాత ఆ ఊడిపోతుందో లేదో మీకు తెలుస్తుంది కదా. అందుకే ఇప్పుడు ఆయిల్ పూసుకొని చేస్తున్నారు కాబట్టి భయపడాల్సిన పని లేదు. అది కూడా ప్రతిరోజు మనం చెప్పట్లేదు. ఈరోజు పెట్టుకుంటారు, రేపు వదిలేయాలి, మళ్ళీ ఎల్లుండి పెట్టుకోవాలి. అలా రోజు విడిచి రోజు వాడాలి. అలా మినిమం టెన్ డేస్ టెన్ డేస్లోనే రిజల్ట్స్ బాగా వస్తున్నాయి. ఈ సిక్స్ మంత్స్ బ్యాక్ మనం చేసిన దాని ప్రకారము కొంతమందికి వాళ్ళ వాళ్ళ బాడీ తీరు, అంటే ఇప్పుడు వంద మంది వాడితే వంద మందికి రిజల్ట్ రావు. ఆ వంద మందిలో ఒక డెబ్బై మందికో డెబ్బై ఐదు మందికో రిజల్ట్స్ వస్తున్నాయి. మిగతా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఏం చేయాలి, ఎందుకు రావట్లేదంటే వాళ్ళ వాళ్ళ బాడీ తీరు, లైఫ్ స్టైలు, బాడీలో ఉన్నటువంటి వాత పిత్త కఫ ఎలా ఉంది, ఏ రేషియోలో ఉంది అనే దాన్ని బట్టి, ప్లస్ వాళ్ళకు ఉన్నటువంటి హెయిర్ ఫాలికల్స్ ఎలా ఉంటున్నాయి, ప్లస్ వాళ్ళ ఏజ్, ఇవన్నీ కూడా కన్సిడర్ చేయాలి. ఇవి కన్సిడర్ చేసి మళ్ళీ మన దగ్గర ఉన్న ఎక్స్పర్ట్ టీం ఏం చేస్తారంటే ఎవరికైతే రిజల్ట్ రాలేదో వాళ్ళకి మళ్ళీ మాడిఫై చేసి ఇచ్చారు ఫార్ములా.
అంటే వాళ్ళ బాడీ కండిషన్ బట్టి ఆ దాంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ డోసు మార్చడం కానీ లేకపోతే డోస్ తగ్గించడం కానీ, దాన్ని చూసి ఎవరికైతే రిజల్ట్ రాదన్నారో ఎంటబడ్డారు. ఎంటబడి మరి వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళే ఎవరైతే ఆ ముందుది వాడితే రాలేదు సార్, రెండోది వాడడం వల్ల హెయిర్ ఫాల్ ఆగిపోయింది. రిజల్ట్స్ బాగున్నాయి. అంటే మనదేం పెద్ద మల్టీ నేషనల్ కంపెనీ బ్రాండ్ కాదు, అంత బిజీగా ఏముండవు, మినిమం ఉంటాయి. మనం ప్రొడక్షన్ కూడా చాలా తక్కువ ఉంటుంది, మినిమం మంత్లీ ఒక ఐదారు వందలు వెయ్యి మ్యాక్సిమం అంతే, అంతవరకే మనం ప్రొడక్ట్ చేయగలం. మనం చిన్న యూనిట్లు పట్టుకొని చేయించుకుంటున్నాం మనం, ఎందుకంటే అందులో ఇవన్నీ హెర్బ్స్ కదా, ఎటువంటి కెమికల్స్ లేకుండా దీంట్లో హెర్బ్స్ మ్యాక్సిమం ఉంటాయి కాబట్టి అన్ని హెర్బ్స్ కూడా మనకు దొరకవు. అందుకని దొరికిన కొద్ది హెర్బ్స్లోనే మనం ఆ క్వాలిటీ మెయింటైన్ చేయాలి కాబట్టి ఎక్కువ వెళ్ళలేము. దానివల్ల ఏమవుతుందంటే ఉన్న కస్టమర్కి ఫాలో అప్ చేయడం ఈజీ అవుతుంది. వచ్చిన ప్రతి కస్టమర్ నేను వాడాను దీనివల్ల ఇలా ఉంది ఇలా ఉందని చెప్తే దాన్ని బట్టి మళ్ళీ కరెక్ట్ చేసేటువంటి ఆప్షన్ ఉంది, ప్రస్తుతానికి చేయగలుగుతాం. దీన్ని ఇంకా ఓ విపరీతంగా పెంచేటువంటి ఉద్దేశం అయితే మాకు లేదు, ఇంతే లిమిటెడ్. ఇచ్చిన వాళ్ళకి ప్రాపర్గా ఉండాలి, ప్రాపర్గా రిజల్ట్స్ రావాలి ప్రతి ఒక్కరికి. తెలిసిందే కదండి, హెయిర్ ఫాల్ అయ్యి హెయిర్ ఊడిపోతే ఎంత బాధ ఉంటుందో నన్ను చూస్తే అర్థమవుతుంది. ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా, ఎంతమంది దండాలు పెడుతున్నా జుట్టు అయితే లేదు కదా. దానివల్ల ఎన్ని ఎగతాళి మాటలు భరించాలి, ఎంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండాలో తెలుసు. అందుకే మనం నేను చెప్తూనే ఉన్నాను, చాలామంది మన వీడియోలు పెడితే నీకే జుట్టు లేదు, నువ్వు జుట్టు గురించి ఎందుకు మాట్లాడతావు చెప్తారు. జుట్టు గురించి మాట్లాడే అర్హత నాకు ఒక్కడికే ఉంది, ఎందుకంటే జుట్టు పోతే ఎంత బాధ నాకు తెలుసు. అందుకని మీరు నా లెక్క కాకూడదని నేను వీడియోలు చేస్తున్నాను. అందుకే హెయిర్ హెయిర్ ఆయిల్ మీద ప్లస్ హెయిర్ ఫాల్ మీద చాలా తక్కువ చేస్తాం, సరేనా? బట్ రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి మిత్రులారా. కొన్ని మీరు కూడా వాడి చూడండి, డిసప్పాయింట్ కావద్దు ఎవరైనా సరే. అంటే కొంతమంది ఇంక ఇంతేలే అన్నీ మనం వాడాము, మొత్తం ఇంటర్నెట్లో చూసుకుని ఇన్ని వందలు వాడాము, ఇది పని చేస్తుందా లేదా అని కొంతమంది డిసప్పాయింట్లో నిరాశతో ఉంటారు. కొంతమంది ఇది ఇంతేలే అని చెప్పి వదిలేసిన వాళ్ళు ఉంటారు. అలాగే ఇంకొంతమంది వాడదామా చేద్దామా అని చెప్పి డౌట్గా వదిలే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది రెండు రోజులు వాడి ఆ రెండు రోజులు పని చేయలేదు పని చేయట్లేదు అని చెప్పి పక్కన పడేసే వాళ్ళు ఉంటారు. ఇలా ఇటువంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మోమాట పడకుండా మళ్ళీ కాంటాక్ట్ కండి. కాంటాక్ట్ అయితే మిమ్మల్ని ఫాలో అప్ మేము చేస్తాం. ఎవరికైతే రిజల్ట్ రాలేదో వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ కాంటాక్ట్ కాండి. నంబర్ తీసుకుంటే మేడం ఉంటారు, మేడంని మీరు కాంటాక్ట్ అయితే మీ బాడీకి తగినట్టు మీకు మళ్ళీ ప్రిపేర్ చేసి ఇస్తారు. రిజల్ట్స్ అయితే రావాలి ఖచ్చితంగా, ఎవరిని వదిలేది లేదు, సరేనా? ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. నమస్తే.
నమస్కారం అండి, నా పేరు దుర్గా, నేను హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. మనకి అతి ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే హెయిర్ ఫాల్, హెయిర్ రాలిపోవడం అనేది జరుగుతుంది. ఆడవాళ్ళు ఎక్కువగా ఫీల్ అయ్యేది దానికోసమేనండి. సో నేను చాలా యాప్స్లో చూసి చాలా విధంగా వాడాను. మెడిసిన్స్ ఇవన్నీ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని ఆ కెమికల్ ప్రొడక్ట్స్ చాలా వాడినా. దేనివల్ల అసలు అనేది రిజల్ట్స్ అనేవి రాలేదు. ఒకసారి సంజీవిని ఆశ్రమం ఉంది, దాన్ని మా అమ్మగారిని జాయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు నేను ఏదో అక్కడ ప్రొడక్ట్స్ అమ్మడం జరుగుతుందన్నమాట. సరే అన్నీ ట్రై చేసాం, ఇది కూడా ట్రై చేద్దాం అని చెప్పేసి ఒకసారి నేను తీసుకోవడం జరిగింది. ఇది తీసుకున్న తర్వాత ఈవెన్ టూ వాష్లోనే నాకు రిజల్ట్ అనేది బాగా కనిపించిందండి. అసలు ఇంత ఇదిగా రిజల్ట్ అనేది వస్తుంది అనేది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎంత నాకు డాండ్రఫ్ ఉండేదంటే బయటికి వెళ్ళడానికి కూడా నాకు అసహ్యంగా అనిపించేది, అంత బాగా డాండ్రఫ్ ఉండేదండి. ఏది వాడినా ఒక టూ డేస్ త్రీ డేస్లో మళ్ళీ రిజల్ట్, దానివల్ల నాకు పెద్ద ఏమనిపించలేదు. టూ డేస్లో మళ్ళీ దాన్ని మళ్ళీ రిటర్న్ వస్తాం జరిగేది. కానీ ఇది వాడిన తర్వాత టూ టూ వాష్లోనే నాకు హెయిర్ ఫాల్ నైంటీ పర్సెంట్ తగ్గిందండి. డాండ్రఫ్ కూడా తగ్గింది. Thank you Madhubabu గారు, thank you Sanjeevini Ashram, thank you.
Hi, నా పేరు హరి అండి. I'm living in the Netherlands in the past fifteen years. Last year Sanjeevini care హాస్పిటల్ని విజిట్ చేశాను. న్యాచురల్ ప్రొడక్ట్ సెక్షన్లో హెయిర్ ఆయిల్ ఒకటి చూశాను. ఆ, నాకు ఎందుకంటే విపరీతంగా హెయిర్ ఫాల్ అవుతూ ఉండింది. సరే అని చెప్పి టెస్ట్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. తీసుకొని నెదర్లాండ్స్ వచ్చిన తర్వాత ఒక పది రోజులు కంటిన్యూస్గా ట్రై చేశాను. Absolutely fantastic product. నాకు ఆల్మోస్ట్ హెయిర్ ఫాల్ కంప్లీట్గా ఆగిపోయింది. It's very excellent product. Thank you, thank you Sanjeev for this.
నమస్కారం, నా పేరు మోనిక. నాకు నా చైల్డ్హుడ్ నుంచి చాలా సీవియర్గా హెయిర్ ఫాల్ ఉండేది. నేను నా ఫోర్త్ క్లాస్ నుంచి హాస్టల్లోనే స్టే చేసేదాన్ని. సో ఇంకా అక్కడ ఫుడ్ వల్ల కానీ వాటర్ వల్ల కానీ చాలా హెయిర్ చాలా ఎక్కువగా ఫాల్ అయ్యేది. సో నేను ఇంకా నా స్టడీస్ అయిపోయాక ఇంకా ఇంట్లో ఉండడం వల్ల ఇంకా చాలా రెమెడీస్ ట్రై చేసేదాన్ని. లైక్ అందరూ చెప్తారు కదా క్యాస్టర్ ఆయిల్ కానీ చాలా ఫాల్ తగ్గించిద్దని, ఇంకా అలాంటివన్నీ ట్రై చేసా కానీ అంటే తగ్గింది కానీ అంత బాగా కంట్రోల్ అవ్వలేదు. సో ఇంకా మధుబాబు డాక్టర్ మధుబాబు గారి గురించి తెలిసి మా మామకి కూడా సైటికా పెయిన్ వల్ల ఆయన దగ్గరికి వెళ్ళారు హాస్పిటల్ అక్కడ ట్రీట్మెంట్ కోసం. సో ఇంకా మా మామ ట్రీట్మెంట్ అయిపోయాక ఇంటికి రిటర్న్ అవుతున్నప్పుడు అక్కడ ఆ హాస్పిటల్లో అక్కడ మధుబాబు గారి ఆయిల్స్ కానీ షాంపూస్ కానీ అక్కడ సెల్ చేసేవారు. సో ఇంకా మా మామ్ జస్ట్ ఎలా ఉందో చూద్దాం అని చెప్పేసి అక్కడ జస్ట్ శాంపిల్స్గా ఒక ఒక one shampoo and one oil తీసుకున్నాను. సో మేము అది ఇంకా ఇంటికి వచ్చి యూస్ చేసాక ఎప్పుడైతే ఫస్ట్ యూజ్కి అసలు చాలా బాగా డిఫరెన్స్ తెలిసింది. నా హెయిర్ అయితే చాలా బాగా కంట్రోల్ అయ్యింది.
హాయ్ అందరికీ, నా పేరు సిరి. నేను ఒక స్టూడెంట్ని. నాకు లాస్ట్ ఇయర్ నుంచి హెయిర్ ఫాల్ ప్రాబ్లం చాలా ఉంది, బాధపడుతున్నాను చాలా. అయితే యూట్యూబ్లో సంజీవిని ఆశ్రమం గురించి వెతుకుతున్నాను. నాకు దాంట్లో doctor Madhubabu sir oil and shampoo గురించి చెప్ ఒక వీడియో తీస్తే చూశాను. అండ్ ఆ వీడియో చూసి నేను ఫ్లిప్కార్ట్లో ఫస్ట్ చూశాను ఈ ఆయిల్ అండ్ షాంపూ దొరుకుతుందేమో అనేసి, బట్ నో, దొరకలేదు. అండ్ ఆశ్రమం అడ్రస్ చూశాను. చూసి ఆశ్రమం అడ్రస్కి వెళ్ళి నేను ఫస్ట్ ఆశ్రమంలో ఆయిల్ అండ్ షాంపూ పర్చేస్ చేశాను. అండ్ సిన్స్ టూ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. అంతకుముందు ఎన్నో ఆయిల్స్ అండ్ షాంపూస్ వాడాను, but no results and no use. Two months నుంచి వాడాక నాకైతే బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి, best and best results. Hair fall ఈ ఆయిల్ అనేది మొత్తం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే చేస్తారు. అండ్ ఈ ఆయిల్ ఎవరైనా వాడచ్చు, బేబీస్ నుంచి ఓల్డ్ పర్సన్స్ వరకు. అండ్ ఈ ఆయిల్ మేల్స్ అండ్ ఫీమేల్స్ అందరూ వాడచ్చు. వాడాక హోప్ I think అందరికీ సేమ్ రిజల్ట్స్ వస్తాయని అనుకుంటున్నాను. Trust me. And ఈ వీడియో అయితే నేను ఏ ప్రమోషన్కి అలాంటి వాటికైతే చేయట్లేదు, ఏదో నా హార్ట్ఫుల్ రివ్యూ నాకు అనిపించింది, నా హెయిర్ ఫాల్ తగ్గింది కాబట్టి నా హార్ట్ఫుల్ రివ్యూ ఇస్తున్నాను. జస్ట్ అందరూ ట్రై చేయండి. And hope I think you will get better than me, better result than me. And thank you Sanjeevini.